జై శ్రీకృష్ణ. భగవద్గీత 4వ అధ్యాయం 25వ శ్లోకం. దైవమేవ పరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు. కొంతమంది యోగులు భౌతికమైన వస్తువులు సమర్పిస్తూ దేవతల్ని పూజిస్తారు. మరికొంతమంది పరమసత్యమనే అగ్నిలో తమని తామే అర్పించుకుంటూ సంపూర్ణంగా ఆరాధిస్తారు. యజ్ఞ ప్రక్రియ అనేది భగవద్ దృక్పథంలో భగవంతునికి నివేదనగా చేయబడాలి. కానీ వివిధ జనులు అవగాహనలో ఎంతో అంతరం ఉంటుంది. కాబట్టి యజ్ఞాన్ని ఎన్నో రకాలుగా భిన్నమైన దృక్పథాలతో చేస్తుంటారు. తక్కువ స్థాయి జ్ఞానం ఉన్నవారు భౌతిక ప్రయోజనాల కోసం దేవతలకు నివేదన సమర్పిస్తుంటారు. మరికొందరు యజ్ఞం యొక్క నిగూఢమైన అర్థం తెలిసిన వారు వారినే భగవంతునిగా సమర్పించుకుంటారు. దీనినే ఆత్మ సమర్పణ లేదా ఆత్మాహుతి లేదా తమ ఆత్మను భగవత్ అర్పితం చేయటం అని అంటారు. కానీ భగవంతునికి ఆత్మసమర్పణ చేసే విధానం ఏమిటి? దీనిని భగవంతునికి సంపూర్ణ శరణాగతి చేయటం ద్వారా చేయవచ్చు. ఇలాంటి శరణాగతి 6 అంశములతో కూడి ఉంటుంది. ఇవి 18వ అధ్యాయం 62వ శ్లోక వ్యాఖ్యానంలో వివరించబడ్డాయి. ఇక్కడ శ్రీకృష్ణుడు జనులు ఆచరించే వివిధ రకాల యజ్ఞములను గూర్చి వివరిస్తున్నారు. కృష్ణార్పణమస్తు. స్వస్తి.